ర‌థ‌సప్త‌మిని వైభ‌వంగా నిర్వ‌హించాలి. మూడు రోజుల పండుగను మూడు తరాలు గుర్తుపెట్టుకోవాలి. జిల్లా కీర్తిని దేశ నలుమూలలా చాటాలి. సూర్య నమస్కారాలతో ఎన్నో లాభాలున్నాయి. శ్రీ‌కాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్, జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ అరసవల్లి ఆదిత్యుని ఆలయంలో సూర్య నమస్కారాలు చేసిన జిల్లా అధికార యంత్రాంగం.
ఆరోగ్య ప్రదాత ప్రత్యక్ష నారాయణ అరసవల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి ర‌థ‌సప్తమి వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించాలని ఎమ్మెల్యే గొండు శంకర్ పిలుపునిచ్చారు. నగరంలోని అరసవల్లిలో ఉన్న శ్రీ సూర్యనారాయణ స్వామి ఆలయంలో సూర్య నమస్కారాలను జిల్లా అధికారులు సోమవారం నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ తొలిసారి రాష్ట్ర పండుగగా గుర్తింపు తెచ్చుకున్న ర‌థ‌సప్తమి వేడుకలను మూడు రోజుల పాటు ఘనంగా జరిపి మూడు తరాలు గుర్తుపెట్టుకునే విధంగా నిర్వహించుకోవాలన్నారు. ఈ నిర్వహించే ర‌థ‌సప్తమి వేడుకల్లో చిక్కోలు ఆధ్యాత్మిక చరిత్రలో ఒక కలికితురాయిగా నిలిచిపోవాలని ఆకాంక్షించారు. రథసప్తమికి ముందుగా సూర్య నమస్కారాలు చేసిన జిల్లా అధికారులు అభినందనలు తెలిపారు. ర‌థ‌సప్తమి రోజుల్లో సుమారు ఐదు వేల మందితో ఎనభై అడుగుల రోడ్డులో రికార్డు స్థాయిలో సూర్య నమస్కార కార్యక్రమం ఉంటుందని చెప్పారు. సూర్య నమస్కారాలు చేయడం వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్, జేసీ ఫర్మాన్ అహ్మద్ ఖాన్, ఇతర జిల్లా అధికారులు, ఆర్డీఓలు, ఆలయ అర్చకులు, ఆలయ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ సూర్యనారాయణ స్వామి వారి ర‌థ‌సప్తమి ఈసారి మొదటిసారిగా ఒక రాష్ట్ర పండుగ అంటే స్టేట్ ఫెస్టివల్గా ప్రభుత్వం తరఫున ఒక డిసిషన్ తీసుకోవడం జరిగింది. దీనికి ఒక నాలుగో తేదీన అది మెయిన్ దర్శనాల కార్యక్రమంతో పాటు రెండో తేదీన మూడో తేదీన కూడా ఈ ఫెస్టివల్స్ మనం సెలబ్రేట్ చేస్తాం. దీంట్లో మరి ముఖ్యంగా రెండో తేదీన ఒక ఒక స్టార్టింగ్ ప్రోగ్రామ్ లాగా ఒక మాస్ ఐదు వేల మినిమం ఐదు వేల మందితో ఒక సూర్య నమస్కారం ఎయిటీ ఫీట్ రోడ్ మీద పెట్టడం జరుగుతుంది. దీనికి ఈ రోజు ఒక కర్టెన్ రైజర్, మీరు అందరూ బహుశా చూసే ఉంటారు. ఇప్పుడు కూడా ఫిట్నెస్ లేక లేకపోతే ట్రైనింగ్ లేక చాలా మందికి ఇప్పుడు కూడా సూర్య నమస్కారం ఎగ్జాక్ట్గా అంటే కరెక్ట్గా ఎలా చేయాలి తెలియదు. కాబట్టి ఈ రోజు నుంచి మనం కరెక్ట్గా ఒక వారం తర్వాత మనం ఆ మాస్ ప్రోగ్రాంలో మనం పార్టిసిపేట్ చేయాలి. కాబట్టి ఈ రోజు నుంచి ప్రతిరోజు మీరు ఇంటి దగ్గర కానీ లేకపోతే మీరు పొద్దున మార్నింగ్ వాక్కి వెళ్తారు, మీ మార్నింగ్ వాక్ గ్రూప్స్తో పాటు అలాగే మా స్కూల్స్లో కాలేజెస్లో ప్రతి చోట్ల ప్రతిరోజు పొద్దున సూర్య నమస్కారం చేసి ట్రైనింగ్ చేసి మన సెకండ్ మాస్ ప్రోగ్రామ్కి అందరూ రావాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. దీంట్లో కూడా అక్కడ ఎయిటీ ఫీట్ రోడ్లో ట్రైనర్స్తో పాటు అక్కడ ప్రాపర్గా ఎల్ఈడి స్క్రీన్స్, అక్కడ యోగా ఇన్స్ట్రక్టర్స్, ఇది కాకుండా మైక్ అండ్ సౌండ్ సిస్టమ్తో పాటు అందరూ ఒకేలాగా ఒక సింక్రొనైజ్ వేలో ఈ సూర్య నమస్కారాలు చేయాలి, అదే మనం అనుకున్నాం. సో కాబట్టి ఈ రోజు ఈ కర్టెన్ రైజర్ ప్రోగ్రామ్ ఇది ఇక్కడ ఒక టెంపుల్లో కాకుండా, ఒక శ్రీకాకుళం సిటీలో కాకుండా ఎంటైర్ జిల్లా ప్రతి ఒక్క విలేజ్లో, ప్రతి ఒక్క వార్డులో, ప్రతి ఒక్క స్కూల్లో సచివాలయం సిబ్బందికి కూడా నేను నేను చెప్పాను దట్ ప్రతిరోజు దయచేసి ఈ రోజు నుంచి సూర్య నమస్కారం చేయాలి. ఇన్ఫాక్ట్ కొన్ని ఫోటోస్ కూడా నా దగ్గర వచ్చింది ఇచ్చాపురం మున్సిపల్ కార్పొరేషన్ నుంచి, సారీ మున్సిపాలిటీ నుంచి అక్కడ పొద్దున వర్కర్స్ చేత కూడా చేయించారు. సో చాలా చాలా సంతోషం, చాలా సంతోషం. ఇది కాకుండా మూడు రోజు చాలా పెద్ద పండగ లాగా మనం మనం ఇప్పుడు ఈసారి మనం చేయబోతున్నాం. రెండో తేదీన మన మాస్ సూర్య నమస్కారంతో ప్రారంభించుకొని అక్కడ క్రీడా పోటీలు కూడా మనం మనం పెడతాం. అది మున్సిపల్ హై స్కూల్ గ్రౌండ్లో మనం మనం పెడతాం. ఇది కాకుండా ఒక శోభాయాత్ర కూడా రెండో తేదీన మనం పెడతాం. కొన్ని కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా రెండో తేదీన మనం పెడతాం. అదే మెయిన్ వెన్యూ అంటే arts college ground and parking place K V Ramamurthy stadium. ఇది కాకుండా మూడో తేదీన కూడా కొన్ని ఇంకా క్రీడా పోటీలు జరుగుతాయి, ఫైనల్స్ జరుగుతాయి. బట్ కానీ థర్డ్ ఈవినింగ్గా ఒక మంచి సెలబ్రిటీ మన శ్రీకాకుళం జిల్లాకి తీసుకువచ్చి వాళ్ళ ద్వారా ఈ సాంస్కృతిక కార్యక్రమం చేయమని మనం అనుకున్నాం. ఇది కాకుండా తర్వాత మూడు రాత్రి నుంచి పన్నెండు నుంచి దర్శనాలు స్టార్ట్ అవుతాయి. అదే ఫోర్త్ రాత్రి వరకు దర్శనాలు కంటిన్యూ అవుతాయి. సో కాబట్టి మూడు ఈ ఈ డేస్ చాలా ఇంపార్టెంట్ ప్రోగ్రామ్, చాలా మంచి మంచి ప్రోగ్రామ్ మనం పెడతాం. ఇది కాకుండా కొన్ని స్పెషల్ అట్రాక్షన్స్ అంటే ఒక హెలికాప్టర్ రైడ్ కూడా ప్రజల కోసం, అంటే ఆన్ పేమెంట్ బేసిస్ ఆబ్వియస్లీ. మూడో డేస్ కూడా మనం ఈ డచ్ బిల్డింగ్ దగ్గర ఒక హెలిప్యాడ్ ఉంది, అక్కడ కూడా కన్సర్న్ పర్మిషన్ తీసుకొని ఒక సపరేట్ హెలికాప్టర్ ఆపరేటర్ కూడా పిలవడం జరుగుతుంది. దీనికి ఇన్స్ట్రక్షన్స్ అంటే ఇన్ఫర్మేషన్ తర్వాత ఫైనల్ అయిన తర్వాత మళ్ళీ మీ అందరికీ ఇవ్వడం జరుగుతుంది. టికెట్స్ ఎలా బుక్ చేయాలి, టైమింగ్ ఏమేమి ఉంటుంది, ఆ హెలికాప్టర్ రైడ్ పోయి ఏం చేయకూడదు, ఏం చేయాలి, అది అన్ని ఇన్స్ట్రక్షన్స్ పబ్లిక్కి వివరంగా చెప్పడం జరుగుతుంది. ఇది కాకుండా మన శోభాయాత్ర శోభాయాత్ర కూడా ఎగ్జాక్ట్లీ ఏ పాయింట్ నుంచి ఏ పాయింట్ మనం తీసుకొస్తాం అది కూడా పబ్లిక్కి వివరంగా చెప్పడం జరుగుతుంది. బట్ కానీ ఈ రోజు మన శ్రీ సూర్యనారాయణ స్వామి వారి టెంపుల్లో ఈ మన టెంపుల్లో మనం ఈ కర్టెన్ రైజర్గా ప్రోగ్రామ్కి అందరూ వచ్చారు. ఎలక్షన్స్ ఆఫీసర్స్ మరీ ముఖ్యంగా వచ్చారు, మన మీడియా మిత్రులు కూడా వచ్చారు. నెక్స్ట్ టైం దయచేసి మీడియా మిత్రులు మీరు కూడా కెమెరా కొద్దిగా పక్కన పెట్టేసి మీరు కూడా సూర్య నమస్కారం చేస్తే చాలా బాగుంటుంది. అది నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. సో కాబట్టి దయచేసి అందరూ ఈ one week, just one week మీరు సిక్స్ డేస్.
దినకర్ గారు మనకి ఈ జిల్లా వ్యాప్తంగా ఈరోజు అన్ని స్కూల్స్లో చేయిద్దామని ఇనిషియేషన్ తీసుకొని ఆయన డైరెక్షన్ ప్రకారం ఈ రోజు కూడా మనం ఇది జిల్లా వ్యాప్తంగా అన్ని స్కూల్స్లో కూడా ఈరోజు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు అరసవల్లి దేవస్థానంలో ఈరోజు ఈ సూర్య నమస్కారాలు అనేది ఒక ఆ, Curtain raiser curtain raiser చాలా ఇనిషియేషన్ చేశారు. దాంట్లో భాగంగా ఈరోజు గౌరవ కలెక్టర్ గారు, అలాగే జాయింట్ కలెక్టర్ గారు, డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్స్ అందరూ కూడా, అలాగే వివిధ యోగా సంస్థల నుండి వచ్చేసినటువంటి టీచర్స్, గురువు గారు అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. రెండో తారీఖున మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి మనం ఎయిటీ ఫీట్ రోడ్లో పెద్ద ఎత్తున ఐదు వేల మందితో సామూహిక సూర్య నమస్కారాలు మనం చేస్తున్నాం కనుక అందరూ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా అందరికీ చెప్పి పెద్ద ఎత్తున దీన్ని మనం సక్సెస్ చేయాలి. అక్కడ ప్రతి టూ హండ్రెడ్ మీటర్ ఒక స్టేజ్ పెర్ఫామ్ చేస్తాం. అక్కడ ఇన్స్ట్రక్టర్స్ పైకి వెళ్ళి ఆ పన్నెండు సూర్య నమస్కారాలు పెర్ఫామ్ చేస్తారు. అదేవిధంగా కింద కూడా మనం కొంతమంది ఇన్స్ట్రక్టర్లు రోడ్లో పెడతాం. అదేవిధంగా మొత్తం సామూహికంగా ఒకేసారి చేస్తాం. దీనికి అందరూ కూడా సహకరించవలసిందిగా నేను కోరుకుంటూ మనం సక్సెస్ చేసి ఆ సూర్యనారాయణ స్వామి వారి ఆ ఆశీస్సులు అందరూ పొందాలని పొందుతారని నేను ఆశిస్తూ, ఇది ఒక మంచి పిల్గ్రిమ్ సెంటర్గా ఫ్యూచర్లో ఏర్పాటు అవడానికి అందరూ కృషి చేయవలసిందిగా కోరుతూ ఈ.